ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్ వార్తలు. రష్యా-ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతుండగా, ఉక్రెయిన్ డ్రోన్ దాడుల కారణంగా మాస్కో విమానాశ్రయాలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. సౌదీ అరేబియా ప్రకటించిన ప్రకారం, హజ్ యాత్ర జూన్ నాలుగు నుండి ప్రారంభమవుతుంది. డొనాల్డ్ ట్రంప్ కెనడా అమెరికా యాభై ఒకటో రాష్ట్రంగా చేరితే Golden Dome క్షిపణి రక్షణ వ్యవస్థను ఉచితంగా అందిస్తామని ప్రకటించారు. చైనాలోని షాండాంగ్ ప్రావిన్స్లో రసాయన కర్మాగారంలో జరిగిన పేలుడులో కనీసం ఐదుగురు మరణించారు, పంతొమ్మిది మంది గాయపడ్డారు. స్పేస్‌ఎక్స్ మరోసారి స్టార్‌షిప్ రాకెట్ను విజయవంతంగా ప్రయోగించింది. ఇది వారి తొమ్మిదవ డెమో ప్రయోగం. బంగ్లాదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ నేరాల్లో దోషిగా తేలిన జమాత్ ఏ ఇస్లామీ నాయకుడిని సుప్రీంకోర్టు నిర్దోషిగా ప్రకటించింది. ఇజ్రాయెల్ గాజా యుద్ధంలో ఐవీఎఫ్ క్లినిక్పై జరిగిన దాడిలో నాలుగు వేలు ఎంబ్రియాలు నాశనమయ్యాయి. ఇది అనేక కుటుంబాల ఆశలను నాశనం చేసింది. కెనడాలో King Charles "Strong and Free" అనే ప్రసంగంతో పార్లమెంట్ను ప్రారంభించారు. విశ్వనటుడు prabhas నటించిన Kannappa సినిమాలో ఆయన స్క్రీన్ టైం తక్కువగా కట్ చేయబడిందని విష్ణు మంచు వెల్లడించారు.